హలో ఎవ్రీవన్, నేనేదో ఆఫీస్కి రెడీ అయిపోయాను. అయితే ఒక చిన్న వీడియో బిట్ యాడ్ చేద్దామని చెప్పి ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను. ఏంటంటే చిల్డ్రన్స్ డే ఎలా అయితే గుర్తుంటుందో సెప్టెంబర్ 5th కూడా అలానే గుర్తుంటుంది. అలాగే కొన్ని మెమరీస్ కూడా ఉంటాయి. స్కూల్ గురించి, మన ఫ్రెండ్స్ గురించి ఎంతైతే ఇష్టం ఉంటుందో మనకు ఇష్టమైన టీచర్స్ గురించి కూడా అంతే గుర్తుంటుంది కదా మనకు. సో ఇవాళ అయితే సెప్టెంబర్ 5th teachers day. నేను ఇంకొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే మా నాన్న టీచరే, మా పెదనాన్న టీచరే, అలాగే మా తాతయ్య టీచరే, అండ్ మా ఫ్యామిలీలో చాలామంది వరకు టీచర్ ప్రొఫెషన్స్లో ఉన్నారు కాబట్టి మాకు టీచర్స్కి ఉన్న రెస్పెక్ట్, లేకపోతే టీచర్స్ లైఫ్ ఎలా ఉంటుంది, టీచర్స్ పిల్లలుగా మా లైఫ్ ఎలా ఉంటుంది అనేది బాగా తెలుసు. సో ప్రజెంట్ అయితే మా నాన్నని బాగా మిస్ అవుతున్నాను. ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 5th phone చేసి హ్యాపీ టీచర్స్ డే అని చెప్పి మా నాన్నకి పెదనాన్నకి చెప్పేదాన్ని. మా నాన్న ఎంత బెస్ట్ టీచర్ అనేది మా నాన్న దగ్గర చదువుకున్న పిల్లలందరికీ తెలుసు. తను ఓన్లీ టీచింగే కాకుండా అదర్ కరికులర్ యాక్టివిటీస్లో కూడా పిల్లల్ని ఎలా ఎంకరేజ్ చేస్తాడు, ఎలా ముందరికి పుష్ చేస్తాడు ధైర్యాన్ని ఇచ్చి, not only games, stage fear పిల్లల్లో ఎలా పోగొట్టాలి, ఇలాంటివన్నీ మా నాన్న తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. అండ్ మా నాన్న దగ్గర చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎన్ని ఇయర్స్ అయినా మనకు చదువు చెప్పిన గురువుల్ని మర్చిపోలేము. అలాగే ఫేవరెట్ టీచర్స్ ఉంటారు, స్కూల్లో కొంతమంది ఉంటారు, కాలేజ్లో లెక్చరర్స్ ఉంటారు. మళ్ళీ అందరూ అనుకుంటారేమో మనము స్కూల్ దాటేసి వచ్చిన తర్వాత టీచర్స్ని మర్చిపోతాము, మళ్ళీ వెళ్ళి కలిసేది ఉండదు ఏముండదని. కానీ లైఫ్ లాంగ్ వాళ్ళు మనకు గుర్తుంటారు. మాకు సోషల్ పలానా టీచర్ వచ్చేది, సైన్స్కి టీచర్ వచ్చేది, మ్యూజిక్ పలానా టీచర్ నేర్పించింది, పీఈటీ టీచర్ ఇవన్నీ నేర్పించేది. అది ఎప్పటికీ మన మైండ్లో ఉండిపోద్ది. వాళ్ళకి మనం వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ మీద ఉన్న ప్రేమని గౌరవాన్ని చూపించలేకపోవచ్చు, కానీ అది మాత్రం ఖచ్చితంగా మనసులో అందరికీ ఉంటుంది. సో అందరికీ హ్యాపీ టీచర్స్ డే. మీకు అవకాశం ఉంటే వెళ్ళి మీ టీచర్స్ని కలవండి, విష్ చేయండి. అండ్ ఇప్పుడు ఈ వీడియో స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ చెప్తాను. 2020లో నేను ప్రెగ్నెంట్ అనమాట సమర్థాని. సో ఆల్మోస్ట్ 9 మంత్స్ కంప్లీట్ అయిపోయి డెలివరీ డేట్ ఇంకొక 10 రోజులు ఉంది అనగా సెప్టెంబర్ 5th వచ్చింది. సో నేను మా నాన్నకి పెదనాన్నకి కొంచెం డెడికేట్ చేద్దాము, లేదా టీచర్స్ అందరికీ, అగస్త్య వాళ్ళ టీచర్స్కి కూడా ఈ ఒక వీడియో మంచి క్లిప్ తీసి పంపిద్దాము అని చెప్పి అగస్త్యకి డిఫరెంట్ డిఫరెంట్ టీచర్స్ ఎలా ఉంటారు అనేది ఒక గెటప్ లాగా వేసి వీడియో తీశానమాట. అయితే అప్పట్లో మనకు అవేం యూట్యూబ్ లేవు కాబట్టి అది అలానే ఉండిపోయింది నా దగ్గర. మా రిలేటివ్స్కి మాత్రం షేర్ చేశాను. అయితే ఇప్పుడు అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాడు. వాడి ఆ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్యూట్గా ముద్దుగా ఉంటాడు వాడు. సో వాడికి నేను కొన్ని గెటప్స్ వేసాను అనమాట. కొంతమంది టీచర్స్ మనకు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటాం కదా మా ఇంట్లో, తెలుగు టీచరు, ఇంగ్లీష్ సారు, అలాగే మనకు పద్యాలు శ్లోకాలు నేర్పించే టీచర్లు ఎలా ఉంటారు, సంస్కృతం టీచర్ ఎలా ఉంటారు, లేక పీఈటీ సార్ ఎలా ఉంటాడని కొన్ని చిన్న చిన్న గెటప్స్ వేసాను. సో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఆ ముద్దు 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 మాటలు వింటూ ఈ వీడియోనైతే ఎంజాయ్ చేయండి. నాకు తెలిసి ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Thank you so much. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేసేయండి.
నమస్తే పిల్లలు.
నమస్తే.
పిల్లలు, జమనాజీ నేర్చుకుందాం. ఆ. ఆ అంటే అమ్మ, అమ్మ వెంచు వెన్న. ఆ అంటే ఆవు, మురిపాల గోవు. ఆ అంటే అమ్మ, అమ్మ వెంచు వెన్న. ఆ అంటే ఆవు, మురిపాల గోవు. ఈ, ఇల్లు, ఇల్లు హాయిగున్న హరిల్లు. ఈగ, ఇల్లంతా ఈగలు. ఉ, ఉడత, చలాకీగున్న ఉడత. Hello students, good morning students. Topic is alphabets. What is this book? Starting letter B. B stands ba. A sounds A. A for apple. B sounds ba. B for ball. C sounds ka. C sounds cat. Cat. D sounds da. D for dog. Bye. ప్రార్థనా సమయం. శ్రీ వాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, పాదప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీమద్ భగవద్గీత తృతీయోధ్యాయః సాంఖ్యయోగః.
Clap your magga magga pada. Maitatam ipapajate. Surangkuya దౌర్బల్యం చచ్చోడి తప్పటం తప్ప అశోచాననో సత్నం యావాడం చ బాధతే కతాసూన గతాసూంచ నాను శోచంతి పండిత. ఈ లోకాల అర్థం ఇప్పుడు తెలుసుకుందాం. చదివే వాళ్ళ గురించి ఆలోచించకూడదు. ఇది లోకం అర్థం. అర్థమైన పిల్లలు. Come on, children. General push up, shuttle, football. Right, left, right, left, right, left, right, left, right. Come on, children. Let's play shuttle. Come on, children. Let's push up times. Close your hand, try your hands. Yoga శ్వాస మీద చేస్తా. Be with your breath. కళ్ళు మీద పట్టుకోండి. Slowly eyes. Big clap. Okay. Tomorrow, let's play another game. Bye.